హాయ్ అండి అందరికీ, welcome back to Hanu dhyana education. ఈ ఛానల్లో అయితే నేను 5th class EVS TS syllabus అండి, పరిసరాల విజ్ఞానం ఏదైతే ఉందో ఫస్ట్ లెసన్ 5th క్లాస్లో మనం జంతువుల జీవనాధారం అనే లెసన్ గురించి అయితే చెప్పుకుంటున్నాను. ఆల్రెడీ 2-3 వీడియోస్ అయితే చేశాను. సో కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ముందుగా ఇందులో అయితే నేను రెండు పార్ట్ 1 పార్ట్ 2గా డివైడ్ చేసి అయితే వీడియోస్ అప్లోడ్ చేశాను. అందులో మనం లింగయ్య అనే గొర్రెల కాపరి గురించి, అలాగే మన పూర్వకాలంలో మనుషులు ఎలా జీవించేవాళ్ళు, తర్వాత పశుపోషణ ఎలా జరిగింది, జంతువులను ఎలా మచ్చిక చేసుకునే అనే విషయాల గురించి అయితే చర్చించాను. తర్వాత గొర్రెల కాపరి లింగయ్యకు ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చు ఎంత అవుతుంది, సంవత్సరం మీద అతనికి ఎంత మిగులుతుంది, దానివల్ల అతనికి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి తీరుతున్నాయా లేదా అతనికి వచ్చినటువంటి ఆదాయంతో అనేటటువంటి వివరాలు అయితే ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేశాను. ఇప్పుడు ఈ వీడియోలో అయితే గొర్రెల కాపరి లింగయ్య గురించి తెలుసుకున్నాం ఆల్రెడీ మనం. అలాగే లింగయ్య లాగే మరికొంతమంది గొర్రెల మీద ఆధారపడి జీవిస్తున్నారు. సో మరి వీరి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. లింగయ్య లాంటి వాళ్ళే మహబూబ్ నగర్ జిల్లాలో వెంకటయ్య, కిషన్ కూడా గొర్రెల పెంపకం చేపట్టి తమ జీవితాన్ని గడుపుతున్నారు. కరువు వచ్చినప్పుడు వీరి బాధలు ఏవైతే ఉన్నాయో చెప్పనలవి కావు. వీరి గురించి పత్రికల్లో ఏం వచ్చిందో ఒకసారి అయితే తెలుసుకుందామా అని చెప్పేసి అయితే లెసన్ మనకి ఇవ్వడం జరిగింది. సో కరువు పొమ్మంది పాలమూరు జిల్లా మనకి తెలిసిందే, మహబూబ్ నగర్ డిస్టిక్ అనమాట. సో జీవాలను మేపేందుకు గుట్టను చేరిన పాలమూరు బిడ్డలు 6 నెలల పాటు ఇక్కడే మేపుడు, కరువుతో ఇల్లు వదిలిన వైనం. సో అంటే మామూలుగా తెలంగాణలో ఉన్నటువంటి అప్పుడు తర్వాత ఇప్పుడు కొంచెం మారింది, కానీ కొంతకుముందు ఏంటంటే బాగా కరువుగా ఉన్నప్పుడు నీళ్ళ సదుపాయం సరిగా లేక ఈవెన్ పశువుల్ని మేపడానికి కూడా, మూగజీవాలను మేపడానికి కూడా నీళ్ళ వసతి, తర్వాత ఎక్కువగా పచ్చిక బయళ్ళు కూడా ఎక్కువగా ఉండక వాటికి ఏంటంటే పశుగ్రాసం కూడా చాలా లోటుగా ఉండేదన్నమాట. ఎక్కడా కూడా దొరికేది కాదు. దానివల్ల వారు వేరే జిల్లాలకైతే వలస వెళ్ళేవాళ్ళు. సో అట్లా వెళ్ళినప్పుడు మరి ఎక్కడికి వెళ్ళేవాళ్ళు అంటే వీళ్ళు ఇక్కడ కరువుతో అల్లాడిపోయే పాలమూరు జిల్లా మరోసారి తీవ్ర కరువు బారిన పడడంతో గొర్రెల కాపరులు తమ విలువైన గొర్రెలను కాపాడుకునేందుకు పొరుగునే ఉన్న మన జిల్లాలోకి ప్రవేశించారు. అంటే నల్గొండ జిల్లాలోకి. పాలమూరులోని కొత్తకోట, నారాయణపేట తదితర ప్రాంతాల నుంచి గొర్రెలను మేపుకునేందుకు నల్లగొండకు తరలి వచ్చారు. సో ఈ క్వశ్చన్ ఒకవేళ మనకి అడిగితే ఎలా అడుగుతారంటే, పాలమూరులో కరువు కాటకాలు సంభవించడం వల్ల పాలమూరులోని ఏ ఏ ప్లేసెస్ నుంచి గొర్రెల్ని పెంచే గొర్రెల కాపర్లు నల్గొండ జిల్లాకు వచ్చారు అనేటటువంటి క్వశ్చన్ అయితే అడుగుతారు. సో ఇక్కడ కొత్తకోట, నారాయణపేట పాలమూరు జిల్లాలో. సో ఈ రెండు ప్లేసెస్ నుంచి వాళ్ళు నల్గొండ జిల్లాకు వచ్చారని చెప్పేసి అయితే మనం చెప్పుకోవచ్చు. మరి ఎన్నేళ్ల పాటు వాళ్ళు ఇక్కడ ఉంటారు అని అంటే 6 నెలల పాటు సంసారం అంతా ఇక్కడే. వానలు పడ్డా పిడుగులు పడినా వారికి మంద సంరక్షణే పరమావధి. సో అంటే మరి ఒకసారి వాళ్ళు ఆ గొర్రెల్ని తీసుకొని వేరే పక్కనున్నటువంటి జిల్లాలకు వస్తే వాళ్ళకి ఇక మంద సంరక్షణ తప్ప వేరే ధ్యాస ఉండదు. ఇంటి మీద, కుటుంబం మీద, పిల్లల మీద, భార్య, తల్లిదండ్రులని పట్టించుకోరు ఏం జరిగినా. సో వాళ్ళు ఏంటంటే ఇక గొర్రెల్ని పెంచాలి, వాటి సంరక్షణే పరమావధిగా ఉంటారు. సో మరి అవి పెంచే క్రమంలో నక్కలతో ప్రాణాలకు తెగించి ప్రతిరోజు యుద్ధమే చేస్తారు. మరి మందలపైకి అడవిలో కాబట్టి వీళ్ళు ఉండేది, తీసుకొచ్చేది 5 నెలలు 6 నెలలు అక్కడే కాబట్టి ఉండేది. ఆ మందలపైకి తోడేళ్ళు, తర్వాత నక్కలు, పులులు, సింహాలు ఇట్లా వచ్చినప్పుడు నక్కలతో ప్రాణాలకు తెగించి ప్రతిరోజు యుద్ధమే చేస్తారు. ఇది కూడా అడగొచ్చండి. వాళ్ళు ప్రాణాలకు తెగించి మందలపైకి రాకుండా దేంతో యుద్ధం చేస్తారంటే నక్కలతో అని కూడా అడగొచ్చు. అలాగే తోడేళ్లతో కూడా. తర్వాత ప్రతిసారి పాలమూరు బిడ్డలు ఇక్కడికి తరలి రావడం మామూలే. అయితే ఈ పాలమూరు నుంచి నల్గొండ జిల్లాకి ప్రతిసారి రావడం ఇది కొత్త కాదు, ఎప్పుడూ కూడా వస్తారని చెప్పేసి అయితే చెప్తున్నారు. వానలు కురవడంతో పాలమూరు జిల్లాలో కరువు తీవ్రంగా ఉందని, కురవకపోవడంతో అండి, సారీ, వానలు కురవకపోవడంతో పాలమూరు జిల్లాలో కరువు తీవ్రంగా ఉందని గొర్రెల కాపరులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతకాలం ఇక్కడ గొర్రెల్ని మేపుకొని వెళ్తుంటామని చెబుతున్నారు. గొర్రెల మందతో పాటు గాడిదలను తోడుకొని వస్తుంటారు. వంట చేసుకోవడానికి అవసరమైన పదార్థాలను గాడిదలపై తీసుకొని మళ్ళీ వానలు పడేదాకా ఇక్కడే మేపుకోవడానికి మంది మార్బలంతో తరలి వచ్చారు. ఈసారి వానలు పడకపోవడంతో కాపరులు తమ వెంట బడికి వెళ్ళే పిల్లలను మందల వెంట తీసుకొచ్చారు. ఒక్క మందలో సుమారు 400 గొర్రెలు ఉన్న వరకు ఉన్నాయి. వలస వచ్చిన గొర్రెల కాపరులు రాత్రి వరకు వివిధ ప్రాంతాల్లో మేపుకొని వచ్చి 5-6 సమూహాలు పక్క పక్కన పడుకోబెడతారు. సో ఈ కరువు రావడం అనేది శరామామూలే, ఎప్పుడు వస్తాయట. సో వానలు కురవకపోవడంతో పాలమూరు జిల్లాలో కరువు మళ్ళీ తీవ్రంగా వచ్చింది. గొర్రెల కాపరులు అందుకే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతకాలం ఇక్కడ గొర్రెలను మేపుకొని వెళ్తుంటామని చెప్తున్నారు. గొర్రెల మందలతో పాటు గాడిదలను తోడుకొని వస్తారు. ఎందుకంటే వీళ్ళ యొక్క ఏదైతే సామాగ్రి ఉంటుందో, అంటే బట్టలు కావచ్చు, లేకపోతే దుస్తులు ఏవైతే ఉన్నాయో దుప్పట్లు కావచ్చు, తర్వాత ఆహార పదార్థాలు, వంట సామాగ్రి అన్నీ మోసుకొని రావడానికి వీళ్ళు చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి అవి మోసుకొని రావడం ఇబ్బంది కాబట్టి గాడిదలను తీసుకొస్తారు. తర్వాత ఈసారి వానలు సరిగా పడకపోవడంతో ఏంటంటే బడి పిల్లలను, వాళ్ళ యొక్క పిల్లల్ని కూడా వీటి వెంట అయితే తీసుకొచ్చారట. అయితే ఒక్క మందలో సుమారు 400 గొర్రెల వరకు ఉంటాయట. ఇది అడిగేటటువంటి అవకాశం ఉంటుందండి. ఒక్క మందలో సుమారు 400 గొర్రెల వరకు ఉన్నాయి. వలస వచ్చిన గొర్రెల కాపరులు రాత్రి వరకు వివిధ ప్రాంతాల్లో మేపుకొని వచ్చి 5-6 సమూహాలుగా పక్క పక్కన పడుకోబెడతారు. అంటే ఒక ముగ్గురు కలిస్తే 3 4 1200 గొర్రెలు వాళ్ళ దగ్గర ఉంటాయండి. అంటే ముగ్గురు లేకపోతే నలుగురు, ఐదుగురు కలిసి ఆ సమూహాలని ఒక్కరుగా కాకుండా విడివిడిగా కాకుండా అందరూ కలిసి అట్లా ఒకరికొకరు తోడుగా ఆ మందల్ని మేపుకుంటూ ఒక దగ్గర పడుకోబెడతారు నైట్ అయ్యేసరికి. తెల్లారి లేసి వంట చేసుకున్న తర్వాత తిరిగి వారు తమ మందకి చక్కని గడ్డి దొరికే ప్రాంతాలకు తీసుకువెళ్తారు. అంతే కదా, వాటికి ఎక్కడైతే గడ్డి దొరుకుతుందో అక్కడికే తీసుకువెళ్ళాలి కాబట్టి ఆ ప్లేస్లు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళు వెతుక్కుంటూ వెళ్తారు. ఈ ప్రాంతంలో పెద్ద మొత్తంలో గొర్రెల పెంపకం తగ్గిపోవడంతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన గొర్రెలకు మంచి మేత దొరుకుతుంది. ఎక్కడైతే వీళ్ళు పాలమూరు నుంచి వచ్చారు కదా, కొత్తకోట, నారాయణపేట నుంచి. సో ఇక్కడ నల్గొండ జిల్లాలో పెద్ద మొత్తంలో గొర్రెలు అయితే పెద్దగా పెంచరట. పెంచకపోవడంతో వీళ్ళు ఇక్కడికి వస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఆ గొర్రెలకి కావాల్సినటువంటి గడ్డి అయితే బాగా మేత లభిస్తుందని చెప్తున్నారు. అంటే అక్కడ నల్గొండలో ఎక్కువ పెంచరు కాబట్టి అది అలాగే ఉండిపోతుంది కాబట్టి వీళ్ళు తీసుకొచ్చి అక్కడ మేపుతున్నారు. అలాగే గతంలో హైదరాబాద్ చుట్టుపక్కల కొంతమంది గొర్రెల పెంపకాన్ని పక్కన పెట్టి వ్యవసాయం చేయడము, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడము వృత్తిగా ఎంచుకున్నారు. దీంతో పాటుగా వీళ్ళకి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలామంది ఆ వ్యవసాయాన్ని పక్కన పడేసి ఇక అందులో లాభాలు ఉండట్లేదని చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారం, లేదంటే ఇంకేదన్నా చూసుకోవడం, వేరు వేరు వ్యాపారాలు చేసుకోవడంతో దీనివల్ల కూడా వీళ్ళకి గడ్డి ఎక్కువగా లభిస్తుంది. దీంతో ఈ ప్రాంతంలో గడ్డి విపరీతంగా దొరుకుతుందని ముందుగా పాలమూరు జిల్లా గొర్రెల కాపరులు వచ్చి మంచి చెడ్డ చూసిపోయిన మీదటనే గొర్రెల్ని ఇక్కడికి తీసుకొని వచ్చారు. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడికి రావడానికి ముందే ఈ ప్లేస్కి వచ్చి ఇక్కడ అంటే విషయాలన్నీ తెలుసుకుంటారు అన్నమాట. ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసుకొని అంటే ఈ ప్లేస్ గొర్రెల మేతకి అనువుగా ఉందా లేదా చూసుకుంటారు. తర్వాత ఇక్కడ గడ్డి లభిస్తుందా లేదా, కారణాలు ఏంది గడ్డి ఎక్కువగా లభిస్తాయి అని చెప్పేసి వాళ్ళకి కావాల్సిన అనువైన ఇది ఉన్నప్పుడు తీసుకొని వచ్చి అక్కడ వాళ్ళు గొర్రెల్ని మేపుతారనమాట. సో మాది ఇక్కడ మరి కరువు వల్లే ఇటు వచ్చినాం. ఇక్కడ వెంకటయ్య అనే గొర్రెల కాపరి పాలమూరు నుంచి వచ్చాడు. అతను ఏం చెప్తున్నాడు ఒకసారి చూద్దాం. మాది పాలమూరు జిల్లా. మా దగ్గర కరువు గోస ఎక్కువగా ఉంది. జీవాలు బతికే పరిస్థితి లేదు. ముందుగా ఇక్కడ వచ్చి సూచనంక జీవాలను తోలుకొచ్చినాం. ఇక 6 నెలలు ఉండు ఇక్కడే. అప్పటిదాకా ఇంటికి పోవుడు లేడు. ఇంటికి పోవాలంటే వేరే మా ఊళ్ళు వచ్చి పంపించాలి. వానొచ్చినప్పుడు మా బాధలు ఘోరంగా ఉంటాయి. కొప్పెర పెట్టుకుని జీవాలకు కాపలా ఉండాలి. ఇక పాలమూరు నుంచి వెంకటయ్య అనే గొర్రెల కాపరి ఏం చెప్తుందంటే, మాది పాలమూరు జిల్లా, కరువు కోస ఎక్కువ, అంటే మా దగ్గర కరువు ఎక్కువగా వస్తుంది, జీవాలు బతికే పరిస్థితి లేదు, గడ్డి లేదు. ముందుగా ఇక్కడ వచ్చి సూచనంకనే జీవాలను ఇక్కడ తీసుకొని వచ్చినాం. అంటే ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయన్నీ చూసుకొని ఇక్కడ గొర్రెలను తీసుకొని వచ్చినాం. ఇక 6 నెలల దాకా మేము ఇంటికి పోవడం లేదు, ఎవరైనా మా ఊళ్ళు వస్తేనే మళ్ళీ మేము ఇంటికి వెళ్తామని చెప్తున్నారు. అట్టాగే వానొచ్చినప్పుడు వీళ్ళు ఏంటంటే వానొచ్చినా వరద వచ్చినా లేకపోతే ఎండ వచ్చినా లేకపోతే చలి పెట్టినా ఎట్టయినా కానీ వీళ్ళు ఉండాల్సిందే కదా, ఎక్కడ బయటికి వెళ్ళారంటే ఉండాల్సిందే. కానీ ఎక్కువగా వానలు వచ్చినప్పుడు ఎక్కువ బాధలు ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు. సో ఆ వాన వచ్చినప్పుడు మా బాధలు ఘోరంగా ఉంటాయి. కొబ్బరి పెట్టుకుని జీవాలకు కాపలా ఉండాలంటే గొడుగు లాంటిదే అండి. వాన నుంచి రక్షించడానికి కొప్పెర అంటారు. మనం ప్రీవియస్గా లాస్ట్ క్లాస్లో అయితే అది చూశాను, చూపిస్తాను ఉండండి. కొప్పెర అంటే ఇదిగో ఇతను కప్పుకున్నాడు కదా, ఇలా ఉంటుందండి. బస్తాలతో చేస్తారు, లేదంటే గుడ్డలతో గొంగలతో తయారు చేసుకుని ఇలా కప్పుకుంటారన్నమాట. వెనక తల భాగం పైన పట్టేది కొప్పెర అనమాట. కొప్పెర అంటే ఏమిటి అని కూడా అడగొచ్చు. ఆ కొప్పెర తలపైన కప్పుకొని వాళ్ళు కొప్పెర పెట్టుకొని జీవాలకు కాపలా ఉండాలంటే వర్షానికి తడవకుండా ఉండడం కోసం అది చేస్తామని చెప్తున్నారు. తర్వాత నక్కల బెడద ఎక్కువ. కిషన్ అనే గొర్రెల కాపరి కూడా ఏం చెప్తున్నా చూద్దాం. వాన పడుతుందని ఊర్లకి పోయేది లేదు. సో మమ్మల్ని ఇక్కడ చూడండి, వాన పడుతుందని లేదు, మమ్మల్ని చూస్తుంటాయి నక్కలు. జర కన్ను మూస్తే గంతే సంగతులు. నక్కలు తోడేళ్ల నుంచి జీవాలను కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఒక్కోసారి ఐదారు తోడేళ్ళు ఐదారు నక్కలు కలిసి మందపై దాడి చేస్తాయి. అలాంటప్పుడు కుక్కలే మాకు పెద్ద దిక్కు. కుక్కలు లేకపోతే మా జీవాలు బతకలేవు. మందలను ఇక్కడ రైతులు కూడా ఆదరిస్తారు. మందలను వాళ్ళ చిలకల్ల పండబెడితే మాకు తిండి పెడతారు. సో ఇంకేం చెప్తుండంటే ఇతను, నక్కల బెడద ఎక్కువగా ఉంటుంది. మేము కన్ను మూసాము అని అంటే మందల మందల నక్కలు తర్వాత తోడేళ్ళు వచ్చి ఎక్కువగా ఉన్నటువంటి తోడేళ్ళు కొన్ని, తర్వాత నక్కలు కూడా ఎక్కువగా వచ్చి ఒకటేసారి మందపైన దాడి చేసి వాటిని చంపి తింటాయంట. అందుకని వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారని చెప్తున్నారు. దానికి తోడు వీళ్ళతో పాటుగా కుక్కలు కూడా వీళ్ళకి పెద్ద దిక్కుగా ఉంటాయట. అవి లేకపోతే తోడేళ్ళకి తర్వాత నక్కలకి గొర్రెలు బలైపోతాయని చెప్తున్నారు. ఇక్కడ రైతులు కూడా ఆదరిస్తారు. ఇక్కడికి వీళ్ళు నల్గొండ జిల్లాకి వచ్చాక ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా వీళ్ళని ఆదరిస్తారట. వాళ్ళ యొక్క పొలాలలో వీళ్ళని పండబెడితే, అంటే చిలకల్లో గొర్రెల్ని పండబెడితే మాకు తిండి పెడతారు. అంటే ఇద్దరు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటారు. వీళ్ళ గొర్రెల్ని అక్కడ పొలంలో పడుకోబెడితే వాళ్ళు ఏంటంటే వీళ్ళకి భోజన సదుపాయం లేదంటే డబ్బులు ఇవ్వడం అట్లాంటివి, లేకపోతే మిగతా ఏమైనా ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉంటే డబ్బులు ఇవ్వడం, లేకపోతే కూరగాయలు ఇవ్వడం, పప్పులు ఇవ్వడం ఇట్లాంటివి అయితే కల్పిస్తారట. సో ఇది ఇవాల్టి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇది టీఎస్ సిలబస్ అనమాట. సో డిఎస్సికి కానీ లేకపోతే ఎస్జిటి తర్వాతకి ఇంకోటి టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ఇది న్యూ వర్షనేనండి, 2022-23 అనమాట.